దాతలు వస్తే తీసుకోవడానికి అబ్జెక్షన్ ఉంది గవర్నమెంట్కి. తీసుకో ఖచ్చితంగా ఎవరైనా దాతలు ముందుకు వస్తే ఖచ్చితంగా సంతోషంగా హ్యాపీగా తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఆల్రెడీ వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్ ఒకటి అయిపోయింది కదా, ఇప్పుడు ఐకానిక్ బ్రిడ్జ్ మళ్ళీ సపరేట్ సార్ ఇది?
యాక్చువల్గా Amaravati క్యాపిటల్ సిటీ డిజైన్ చేసినప్పుడు ఆ పక్క అంటే సీడ్ సీడ్ క్యాపిటల్ ఏదైతే ఉందో దాని సెంటర్కి రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి ప్లాన్ చేసాం. అది రైట్ సైడ్ తెచ్చాలకి అది ఏ బైపాస్ అయితే వచ్చిందో ఆ బైపాస్ అవుతుంది ఆల్రెడీ ఉండేది. లెఫ్ట్ సైడ్ ఈ బ్రిడ్జ్ వస్తుంది, ఐకానిక్ బ్రిడ్జ్. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డిజైన్ చేసింది.
ఎక్కడ సార్? వైకుంఠపురం దగ్గర ఉంది సార్.
ఆల్మోస్ట్ దానికి పక్కనే వస్తుంది ఆ ఏరియాలో.
సార్, మీరేమో rajadhani అభివృద్ధి మీద ఫోకస్ పెడుతున్నారు.
సార్, ఈ మధ్య
వైసీపీ నేతలేమో రాజధానిలో వరదలు వస్తున్నాయి, చేపలు పట్టుకుంటారు, పడవలు తిరుగుతున్నాయి అంటున్నారు.
అంటే వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలా ఏ, ఎందుకంటే Amaravati rajadhani వాళ్ళు ఎన్ని చెప్పినా రేపు మార్చి థర్టీ ఫస్ట్కి నాలుగు వేల హౌసెస్ కంప్లీట్ చేసి అధికారులకు ఇచ్చేస్తున్నాం మార్చి థర్టీ ఫస్ట్కి. అదేవిధంగా మూడు వందల అరవై కిలోమీటర్ రోడ్ ఏదైతే ఉందో అది వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేసి కంప్లీట్ చేస్తున్నాం. అంటే ఇక్కడ ఉత్తర రోడ్డు అయితే చాలా తొందరలో అయిపోద్ది. రోడ్డు కంటే అన్ యాక్చువల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, తర్వాత power lines, cables, drinking water ఇవన్నీ కూడా అన్నీ అండర్ గ్రౌండ్ చేసాం. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేయాలి ముఖ్యమంత్రి గారు డిజైన్ చేసినందువల్ల అవి చేయటానికి టైం పడుతుంది. ఎందుకంటే బ్లాక్ కాటన్ సాయిల్ కాబట్టి మొత్తం రోడ్డు అయితే ఎప్పుడు అయిపోతుంది. ఏదేమైనప్పటికీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అది కంప్లీట్ చేస్తాం. టూ అండ్ హాఫ్ ఇయర్స్లో layout roads including drains, underground drainage, drinking water, power lines అవి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మూడేళ్లలో ఐకానిక్ బిల్డింగ్స్ కవర్ చేయడం కంప్లీట్ అవుతుంది. అది వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. అందుకని వాళ్ళు ఏదో ఒకటి అనాలంటున్నారు. ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా వర్క్ డిస్టర్బెన్స్ ఉంది. ఆల్రెడీ పదకొండు వేల మంది వర్క్ చేస్తున్నారు. వర్షాలు తగ్గితే దాదాపు పదిహేను వేల మంది మినిమం వర్క్ చేస్తుంటారు. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. వచ్చి చూడమనండి, వచ్చి చూస్తే తెలుస్తుంది, ఊరికే మాట్లాడటం కాదు.
సార్, Amaravati మునిగిపోయిందని మరోసారి మూడు రోజులుగా ప్రచారం చేస్తున్నారు. రెండోది, అటు నిడమర్రు వైపు కాలువకి వాటర్ వదలపోయిన వదిలారని ఇక్కడ వైసీపీ నేతలు మాట్లాడటం, ఇవన్నీ కేసు కూడా పెట్టడం.
అంటే వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదండి. యాక్చువల్గా వెస్ట్రన్ బైపాస్ వేశారు, దాని కింద యాక్చువల్గా కెనాల్ ఉంది. ఏ కెనాల్ కొండవీటి వాగా ఉన్నాయి. దాని కింద యాక్చువల్గా వాళ్ళు అది కట్టేటప్పుడు దాని కింద యాక్చువల్గా సిల్ట్ ఏదైతే ఉందో దాన్ని తీలా బ్లాక్ అయింది. బ్లాక్ అయినప్పుడు వాటర్ కొద్దిగా తన్నింది. ఇంతలోకి సిఆర్డీ వాళ్ళు గమనించారు, దాన్ని క్లీన్ చేశారు. ఎక్కడ మునిగిపోయింది వాళ్ళు. ఇప్పుడు ఐకానిక్ టవర్స్ ఉన్నాయి ఐదు ఐకానిక్ టవర్స్ తవ్వారు. దాదాపు దాదాపు పదిహేను అడుగులు వాళ్ళు కాంక్రీట్ వేశారు. ఆ చుట్టూ ఉంది. వర్షం వచ్చినప్పుడు నీళ్ళు వస్తాయి, రాకుండా ఎట్టుంటాయి? గుంట తవ్వితే గుంట నీళ్ళు రాకుండా ఎట్టుంటాయి? దాంట్లో వచ్చేసినాయని మళ్ళీ ఒక పేపర్లో ఒక టీవీలో పెద్ద ఆర్టికల్. గుంట తవ్వినప్పుడు వర్షం వచ్చినప్పుడు నీళ్ళు రాకుండా ఎట్టుంటాయి? కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు. Let us wait. చాలండి.
సార్,
ఎస్పీవీ సార్, ఎస్పీవీకి సంబంధించి సార్, ఏంటి అది ల్యాండ్ అక్విజిషన్ ఎప్పుడు ఉంటుంది? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సార్? ఎస్పీవీ ఫామ్ చేశారు.
ఎస్పీవి యాక్చువల్గా ల్యాండ్ అక్విజిషన్ కాదు, ల్యాండ్ పుల్లింగ్ కాదు. ఈ వర్క్స్ చేయటానికి నెంబర్ ఆఫ్ వర్క్స్ amaravati లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏడీసీ కొన్ని చేస్తుంది, ఏడీసీ సిఆర్డీఏ కొన్ని చేస్తుంది. వాటితోటి ఇప్పుడు యాక్చువల్గా స్పోర్ట్స్ సిటీ ఒకటి, రివర్ ఫ్రంట్ డెవలప్మెంటు రో ఉండే వాటిలోనే ఉన్న దాంట్లోనే amaravati క్యాపిటల్ సిటీలో ఈ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల కానీ, తర్వాత ఏదైతే స్పోర్ట్స్ సిటీకి తర్వాత ఎయిర్పోర్ట్కి ప్రపోజ్ చేసి అవి కానీ.
ల్యాండ్ కావాలి కదా సార్. అంటే కన్ఫ్యూజన్ సార్, లాస్ట్ టైం వీటి కోసమే అడిషనల్గా మనం land pooling, second land pooling చేయాలనుకున్నాం సార్.
అవును,
ఇప్పుడు అది లేకుండా ఈ ఉన్న దాంట్లోనే చేసేద్దాము.
అది లేకుండా ఎటు కుదురుతుంది? ఎయిర్పోర్ట్ కట్టాలంటే ల్యాండ్ కావాలి కదా. ఎయిర్పోర్ట్ కట్టాలంటే ఐదు వేల ఎకరాలు కావాలి. స్మార్ట్ సిటీ ఇండస్ట్రీస్ చేయాలంటే రెండు వేల ఐదు వందలు కావాలి. స్పోర్ట్స్ సిటీ కావాలంటే కావాలి. అది యాక్చువల్గా ఏంటంటే సీఎం గారు క్యాబినెట్ సబ్ కమిటీ కూర్చొని డిస్కస్ చేసి ఫైనల్ చేయమన్నారు. ఈ కమింగ్ వీక్లో కూర్చుంటున్నాం, డిస్కస్ చేస్తాం. డిస్కస్ చేసి నెక్స్ట్ క్యాబినెట్కి తీసుకురావడం జరుగుతుంది.
Sir Question
okay.
West bypass progress ఎంత?
sir minister
వెస్ట్ బైపాస్ ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తుంది?
వెస్ట్ బైపాస్ యాక్చువల్గా వాళ్ళు చెప్పడం రేపు మార్చికి చెప్పారు. యాక్చువల్గా కమింగ్ మార్చ్కి, మార్చిలో కంప్లీట్ అవుతుంది.
సార్ మినిస్టర్ ఇప్పుడు చాలా సిటీస్లో, ఒక ఐదు సిటీస్లోని విజయవాడలోని స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అన్ని కూడా లాస్ట్ టైం అసంపూర్తి విడిచిపెట్టారు. ప్రతిసారి వర్షం కురిసినప్పుడల్లా కూడా నీళ్ళంతా రోడ్ల మీద పడుతున్నాయి. మరి కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది.